తస్యాశ్చ భర్తాద్విగుణం హృదయే పరివర్తతే అంతర్జాతిమపి వ్యక్తమాఖ్యాతి హృదయం హృదా అన్నారు మహర్షి. సీతమ్మ ఎందుకు ప్రేమించిందంటే ఆయన నా భర్త అంతే, తల్లా తండ్రా ఇంకోట కారణాలు లేవు. అది ఈ జాతి గొప్పతనం. ఎక్కడో పుట్టిన పిల్ల ఇంటి పేరు వదిలేసి, వంశం వదిలేసి, ఉన్న ఊరు వదిలేసి, అందరినీ వదిలేసి భర్త యొక్క చిటికిని వేలు పట్టుకుని సప్తపది ప్రమాణం చేసి వెళ్ళిపోయిన తర్వాత నా మామగారు, నా అత్తగారు, నా మరుదులు, నా భర్త, దీనికి అంతటికీ మూలస్తంభం ఎక్కడుంది? నా భర్త, నా భర్త. ఎంత ప్రేమో! తన భర్తని తాను ప్రేమించడానికి కారణం లేదు ఈ జాతిలో స్త్రీకి. అది సహజం, అది ఈశ్వరుడు పెట్టిన భిక్ష. అందుకు కదూ విశ్వనాథ సత్యనారాయణ గారు 1000 పడగలలో 999 పడగలు పగిలిపోయినా ఇంకా ఈ దేశంలో వివాహమునందు ఆ దంపతుల మధ్య ఉండవలసిన సహజమైన ప్రేమ మిగిలిపోయింది, ఆ వివాహమన్న సంస్కార బలం మిగిలిపోయిందని 1000 పడగలు అని రాశాడు మహానుభావుడు. కాబట్టి అంత గొప్పది ఆ స్త్రీ ప్రేమ, సహజమైనది భర్త పట్ల. అది ఇక్కడ కాదు, ఆది దంపతులు సత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయని శ్రేయసే సత్యాయ ఆద్య కుటుంబిని మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే అంటారు శివానంద లహరిలో శంకర భగవత్పాదులు. అది ఆది కుటుంబం. పార్వతీదేవికి పరమేశ్వరుడి పట్ల ఉన్నటువంటి ప్రేమ కూడా సహజమైనది. కాబట్టి మారద్రోహిణి పూరుషే సహ భువం ప్రేమాంకురం యంజయన్. మరి అంత శక్తి కలిగిన తల్లి, అంత ఆదిశక్తి, ఇప్పుడు ఆవిడ శక్తి ఉపయోగించి పరమశివుడికి చేయడానికి ఏమీ లేదు. పెద్ద కొడుకు ఏం చెయ్యక్కర్లా, చిన్న కొడుకు ఏం చెయ్యక్కర్లా. అమ్మ మరి ఏం చేస్తావా శక్తి అంతా అంటే ఆనమ్రేషు జనేషు పూర్ణ కరుణా వైదగ్ధ్యముత్తాలయ. ఎవరైనా వెళ్ళి కామాక్షి అమ్మా అని పిలిచి ఇలా రెండు చేతులు కైమోడ్చి వంగితే చాలట. ఆనమ్రేషు జనేషు వంగినంత మాత్రం చేత బిడ్డా నేనున్నాను రా అని అనుగ్రహిస్తుందట. అంతటి కరుణామూర్తి ఆవిడ. అందుకే పరమేశ్వరుడు అరుణాచల వైభవంలో స్కాంద పురాణంలో ఒక మాట అంటాడు. అందరు తల్లులు తమ బిడ్డల్ని పెంచడానికి పాలిచ్చి పెంచుతారు, కానీ పార్వతీదేవి అందిట అందరికీ ఉన్నట్టు నాకు ఒక్క బిడ్డడు కాదు, ఈ లోకమంతా నాకు బిడ్డలే. కాబట్టి నాకు నా భర్త ఆదేశించాడు, నువ్వు వెళ్ళి భూమి మీద తపస్సు చేస్తే భూమి యొక్క గొప్పతనం పెరుగుతుంది. అంతేకాదు ధర్మం ఎంత గొప్పదో తెలియాలి. తెలిసో తెలియకో పరమేశ్వరుడి కన్నులు మూసింది, సర్వజ్ఞావిడికి తెలియదా? కానీ తపస్సు ప్రాయశ్చిత్త రూపంలో చెయ్యి. ఆ తపస్సు యొక్క గొప్పతనం ధర్మం తప్పితే విధించుకోవలసిన ప్రాయశ్చిత్త కర్మ తెలిస్తే మనుష్యులు ధర్మం తప్పకుండా ఉంటారు.
ఆ ధర్మం గొప్పది, దానికోసం నువ్వు వెళ్ళు. ఇంతమందిని రక్షించడానికి నువ్వు భూమి మీదకి వెళ్ళి తపస్సు చెయ్యాలని శంకరుడు ఆదేశించాడు కాబట్టి ఏదో నాకు ఒక్క కొడుకుని సుబ్రహ్మణ్యుడికి పాలివ్వడం కాదు, ఇంతమంది కోసం తపస్సు చేయడానికి వచ్చేస్తానని ఓ పార్వతి సుబ్రహ్మణ్యుడికి పాలివ్వకుండా పరిగెత్తుకొచ్చి ఇంతమందిని నీ బిడ్డల్ని చేసుకుని తపస్సు చేసి భూమిని వృద్ధిలోకి వచ్చి ధర్మాన్ని నిలబెట్టావు. కాబట్టి నిన్ను అపీత కుచాంబ అన్న పేరుతో ఎడమ తొడ మీద కూర్చోబెట్టుకుంటున్నానన్నాడు. అది ఆ తల్లి కారుణ్యం. అందరూ బిడ్డలు పిల్లలకి పాలిస్తే పెరుగుతారు. అట్లా పెరిగితే ఆయన శంకరుడి కుమారుడు ఎలా అవుతాడు, పార్వతీదేవి కుమారుడు ఎలా అవుతాడు? అందుకని సుబ్రహ్మణ్యుడు ఎంత గొప్పవాడో లోకానికి చాటి చెప్పింది ఆ తల్లి. ఇంత గొప్పగా వచ్చినటువంటి అవతారం సుబ్రహ్మణ్య అవతారం. అసలు ఆయన యొక్క అవతార ఆవిర్భావంలోనే ఉద్ధరణ అన్నది అంతర్లీనంగా ఉంది. మహాభారతం ఆరణ్య పర్వం పరిశీలనం చేస్తే ఆరణ్య పర్వంలో ఒక మాట చెప్తారు. సప్తర్షుల యొక్క భార్యలలో ఒక్క అరుంధతి తప్ప ఆరుగురు నింద పొంది ఉన్న వేళ వాళ్ళ యొక్క ఔన్నత్యాన్ని నిరూపించవలసి వస్తే సుబ్రహ్మణ్యుడిగా వాళ్ళ ఔన్నత్యాన్ని నిలబెట్టి వాళ్ళకి నక్షత్ర స్థానాన్ని పుట్టగానే ఇచ్చినవాడు సుబ్రహ్మణ్యుడు. ఆరుగురు పతివ్రతల యొక్క పాతివ్రత్యాన్ని లోకానికి చాటి చెప్పినటువంటి వాడు. అందుకని ఆయన కృత్తికల పాలు స్వీకరించవలసి వచ్చింది. ఆ ఆరుగురు మునిపత్నులే కృత్తికలుగా పాలిచ్చారు అని మహాభారతం ఆరణ్య పర్వం. కాబట్టి అంతటి కారుణ్యాన్ని ఇచ్చినటువంటి అవతారం. అయితే ఆ అవతారంలో పార్వతీదేవి యొక్క స్పర్శ లేనట్లుగా కనపడుతుంది. దీని మీద కంచి కామకోటి పీఠాధిపత్యం వహించిన మహాపురుషులు, ప్రాతస్మరణీయులు, అపర శివావతారులు, ఈ శతాబ్దపు నిజమైన సన్యాసి అని చెప్పి ఈ సనాతన ధర్మానికి చెందని వారి చేత కూడా కీర్తింపబడినటువంటి మహాపురుషులు, నడిచే దైవం అని పేర్గాంచినటువంటి వారు, పైగా ఈ స్కందగిరి రావడానికి, ఈ సుబ్రహ్మణ్య క్షేత్రానికి రావడానికి కారణభూతులైనటువంటి మహాపురుషులు, ఎవరిని ఈ వేదిక మీద నేను స్మరిస్తే స్వామివారు మహానందపడిపోతారో అటువంటి మహానుభావులు శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి మహాస్వామి వారు సుబ్రహ్మణ్యావతారం గురించి నేను అనేక మంది పండితుల్ని అడిగి తెలుసుకున్న విషయం అని ఒక విషయం చెప్తుండేవారు. అది త్రిపురా రహస్యంలో ఉంది అని నాకు వేరొక పండితుడు ఆవత్సవారు వచ్చి చెప్పారు అని చెప్పి దాని గురించి చెప్తుండేవారు. ఒకప్పుడు చాందోగ్యోపనిషత్తులో సనత్కుమారుల వారు నారదుడికి జ్ఞానోపదేశం చేసినది స్కంద రూపంలోనే అని పేర్కొన్న ఒకప్పుడు సనత్కుమారుల వారు మహాజ్ఞాని పుట్టుకతో బ్రహ్మగారి యొక్క మానసపుత్రుడు, నలుగురిలో ఒకడు. ఆయన రాత్రి నిద్రపోతున్నప్పుడు ఆయనకి స్వప్నం వచ్చిందిట. ఆ స్వప్నంలో ఆయనకి దేవతల యొక్క సైన్యానికి తాను ఆధ్యక్షం వహించి రాక్షసులతో యుద్ధం చేసి వాళ్ళందరినీ నిర్జించినట్లుగా కలకన్నాడు. అద్వైత భావనతో అసలు రెండు లేవు, అంతా ఉన్నది ఒక్కటే అన్న భావనతో నిరంతరం రమించిపోయేటటువంటి వ్యక్తి ఆయనకి దేవతలు రాక్షసులు అని రెండు భావాలు ఏమిటి, రాక్షసుల మీద కోపం ఏమిటి, దేవతా సైన్యానికి ఆధ్యక్షం ఏమిటి, రాక్షసుల్ని నిర్జించడం ఏమిటి, ఈ కల ఎందుకు వచ్చింది అని అనుమానం వచ్చి సృష్టికర్త తండ్రి గారైన చతుర్ముఖ బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళి, నాన్నగారు రాత్రి నాకు ఇటువంటి కల వచ్చింది, ఈ కల ఎందుకు వచ్చింది అని అడిగారట. అడిగితే ఆయన, దీనికి కారణం ఉంది, నువ్వు వేదాధ్యయనం చేస్తున్నప్పుడు గత జన్మలలో దేవతలకి రాక్షసులకి మధ్య యుద్ధాలు జరగడం, ధర్మ ప్రతిష్టాపన కోసం దేవతలు ప్రయత్నం చేస్తూ ఉండడం, రాక్షసులు ప్రతిబంధకాలు సృష్టిస్తూ ఉండడం చూసి ఎప్పటికైనా ఈ రాక్షసులందరినీ నేను నిర్జించాలి, నేను దేవతా సైన్యానికి ఆధ్యక్షం వహించాలని నువ్వు కోరుకున్నావు. ఆ కోరిక వాసనాబలంగా ఉండిపోయింది. అది తీరిపోతే తప్ప ఆ వాసన క్షయం అవదు. అందుకని నువ్వు దేవసేనాపతివై రాక్షస సంహారం చెయ్యాలి అన్నారు. దేవసేనాపతివై రాక్షస సంహారం చెయ్యాలి అన్న మాటకి ఆయన ఇది ఎట్లా జరుగుతుందో జరుగుతుందని పరమ ఉదాసీన భావనతో వెళ్ళి తన ఆశ్రమంలో తానున్నారు. ఇంతటి మహాజ్ఞాని దర్శనం పార్వతీ పరమేశ్వరులకు కూడా సంతోషకారకం. అందుకని వాళ్ళిద్దరూ ఆకాశ మార్గంలో వెడుతూ ఒకసారి వచ్చి అక్కడ నిలబడ్డారట.